దైవాసుర సంపద్విభాగ యోగము 16వ అధ్యాయంలోని 24వ శ్లోకం. తస్మాశ్శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. మరి ఈ శ్లోకానికి గురుగారు ఏం వివరణ ఇచ్చారండి?
శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకోమని చెప్పారు.
ఆహా,
అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకో. ఈ మధ్యన మనం చూస్తున్నాం కదా, శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని టీవీ ఛానల్స్లో డిస్కషన్స్ పెడుతూ ఉంటారు, చర్చా కార్యక్రమాలు.
అవునండి, అవును, అవునండి, అవును.
శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుంటే పై పైన వచ్చిన తెలుసుకున్న విషయాలను తీసుకుని సమాజానికి తప్పుడు సంకేతాలు, తప్పుడు సందేశాలు పంపిస్తున్నారు. శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకో.
ఇంకా మనం ఇంకోటి కూడా గమనిస్తున్నామండి అక్కయ్య, ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు కూడా ఇలాంటి చర్చల్లో పాల్గొని ఉన్న విషయానికి కాలదోషం పట్టించే పరిస్థితి కల్పిస్తున్నారు,
అవును, సమాజాన్ని ఒక అయోమయ స్థితిలో పెట్టేస్తున్నారు.
స్థితిలో పట్టేస్తున్నారు.
అందుకని ఇక్కడ ఏమన్నారంటే శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకో, దైవం గురురూపమన గోచరించే వరకు మానవుడికి శాస్త్రమే ప్రమాణము. శాస్త్రము చెప్పినట్లుగా నడుచుకొనుచు పాత్రతను సంతరించుకొనుట మానవుడి కర్తవ్యము. ఇది ఈ శ్లోకార్థం. ఇలా ఏమని చెప్తున్నారంటే ఇంకా దీనికి విస్తృతంగా విశేషంగా గురువు గోచరించుట, అతడు మనతో సహకరించుట, అతని సాహచర్యమున జీవితము పరిమళించుట అదొక అనుగ్రహ విశేషం. ప్రతి మానవుడికి జన్మల పరంపరలో జీవప్రయాణం సాగుతూ ఉండగా ఎప్పుడో ఒకప్పుడు అనుభవంకి వచ్చేటటువంటి అమృత ఘట్టం. సద్గురుని సాహచర్యము లభించే వరకు లేదా అతడు గోచరించే వరకు మానవుడు ఎవరి ప్రకారం నడుచుకోవాలి, దేని ప్రకారం నడుచుకోవాలి? తనకు తోచినట్లు బ్రతికితే సరిపోతుందా, లేదా పరిస్థితులు తోచినట్లు బ్రతికితే సరిపోతుందా? ఎలా బ్రతకాలి? తన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి? ఏదోలా బ్రతికేస్తే ఎలా? విలువైన జీవితం వృధా అయిపోదు. మరి ఏమి చేయాలి? శాస్త్రం చెప్పినట్లు నడవాలి. వేదాల నుండి ధర్మశాస్త్రాల వరకు చెప్పబడిన దానిని ఆదర్శంగా తీసుకుని జీవితాన్ని మలుచుకుంటూ సాగాలి. మానవజాతి కొరకు ఋషులు ధర్మాన్ని అనేక విధాలుగా పొందుపరిచి పెట్టారు. కాపీ పుస్తకాలలోని మేలుబంతుల వంటివవి. వాటి ప్రకారం క్రింద మనం మన జీవిత గాథను ఒద్దికగా వ్రాసుకుంటూ పోవాలి. వేదాలు వెలువడ్డాయి. వేదాలను అనుసరించి ధర్మశాస్త్రాలు రూపుదిద్దుకున్నాయి. ధర్మశాస్త్రాలు మానవునికి ధర్మాధర్మాలను గురించి వివరించి చెబుతున్నాయి. ఇలా జీవించు, ఇలా జీవించకు అని వివరిస్తున్నాయి. మనను సవరిస్తున్నాయి.
వాటి ప్రకారం నడుచుకుంటూ ముందుకు సాగాలి మనం. వేదధర్మశాస్త్రాలు వంటబట్టడానికి పురాణేతిహాసాలు వెలువడ్డాయి. వాటిని పారాయణం చేస్తూ ఉండాలి మనం. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు మన జీవితం క్రమంగా సంస్కరింపబడుతుంది. ఆర్ష సంస్కృతి మనకు అలవడుతుంది. అన్ని విధాల దివ్య జీవనానికి తగిన పాత్రత మనకు సిద్ధిస్తుంది. మరి ఇప్పుడు మనం చూస్తే భాస్కర్, రామాయణంలో మూడు కుటుంబాల మధ్య కథ నడుస్తుంది.
ఓకే. అవునండి.
నువ్వు రామలక్ష్మణుల్లా ఉంటావా, వాలి సుగ్రీవుల్లా ఉండడం ఇష్టపడతావా, రావణ కుంభకర్ణ విభీషణాదుల్లా ఉంటావా అనేటటువంటిది పెట్టి మనకి ఎవరిని అడిగితే ఏం చెప్తారు? రామలక్ష్మణుల్లా ఉండాలనే కోరుకుంటా ఉంటారు కదా.
ప్రతి వారికి కోరిక అదేనండి అక్కయ్య, జీవించాలని.
మంచిగా జీవించాలన్నది. ఆ మంచిగా జీవించడానికి శాస్త్రబద్ధంగా ఉంటేనే కదా ఏది మంచి చెడు అనేది తెలిసేది.
అవునండి.
అందుకని తప్పకుండా శాస్త్ర ప్రమాణాన్ని ఆచరించమని చెప్తూ, అయితే శాస్త్రాలలో కొన్ని కూడనంశాలు మనకు కనపడుతూ ఉండొచ్చు.
ఆచరించాలి, స్వీకరించాలి ముందు.
ఏమిటి శాస్త్రాలు ఇలా చెబుతున్నాయి అని మనకు అనిపించవచ్చు. అవి మన మనసుకు ఇబ్బందిని కలిగిస్తూ ఉండవచ్చు. మిగతా శాస్త్రాలైన సూత్రాలకు వీటికి పొంతన కుదరకపోవచ్చు. ఏం జరిగిందంటే మహర్షులు ధర్మశాస్త్రాలు రచించారు. వారికి కావలసింది లోకశ్రేయస్సు మాత్రమే. వారికి లోకం దైవస్వరూపం, వేదస్వరూపం. వారి వాక్కు అమోఘం. అయితే కాలక్రమంలో పండితులనబడేవారు కొందరు తమ ఇష్టాయిష్టాలను ధర్మశాస్త్రాలలో అక్కడక్కడ చొప్పిస్తూ వచ్చారు. ఇది బాగా గమనించాలి భాస్కర్. మనం వాళ్ళ చేతిలో పెన్ను ఉంది కదా అని చెప్పి ఏది ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి కలిగిన మనోభావాలను రాశారు.
అవునండి, అవును. ఇష్టం వచ్చినట్టు రాసేస్తారు.
అక్కడ శాస్త్రంలో తప్పులేదు, శాస్త్రులలో తప్పుండొచ్చు.
అవునండి.
అక్కడక్కడ చొప్పిస్తూ వచ్చారు. మనం చెప్పామంటే జనం వినరు, శాస్త్రాలు చెప్పాయంటే వింటారు అని వాళ్ళ భావన. కొంతమంది విదేశీయులు కూడా మన పండితులను చేరదీసి వారి చేత ఇలా మరికొంత కలుషితం చేయడానికి ప్రయత్నించారు. ఈ ప్రయత్నం ఇలా ఒక పక్క నుండి సాగుతూనే ఉంటుంది. పనిగట్టుకుని బియ్యంలో రాళ్లను కలిపేవాళ్ళు ఉండరు, అలాంటి వాళ్లే వీళ్ళు కూడా. మీరు గమనించారో లేదో, ఆ రాళ్లు కూడా బియ్యంలాగానే ఉంటాయి దూరానికి. వాటిని తయారు చేయడానికి ప్రత్యేకమైన యంత్రాలుంటాయి. ఆ యంత్రాలకు యజమానులు, కార్మికులు కూడా ఉంటారు. వీరంతా పూనుకుని తెల్లని రాళ్లను బియ్యంలో కలగలుపు చేస్తారు. ఏమంటాం? ఇది లోక చిత్రం. అయితే మనమేం చేస్తాం? ఎలాగా ఒకలా రాళ్లను ఏరుకొని బియ్యాన్ని వేరు చేసుకుని మన వంటకు వినియోగించుకుంటామో అలాగే ఒక చిత్రం ఏమిటంటే, ఈ బియ్యంలో కలపబడే రాళ్లను ఒడుపుగా జల్లించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ లోకంలోనే వస్తారు. ఇంతకు వేరు చేసి పెట్టేవారిలాగానే కాలకాలాల్లో మహనీయులు పుట్టుకొస్తారు. ఏవి మహర్షుల వాక్యాలో, ఏవి పండితులనబడేవారి అభూత కల్పనలో మనకు విడమరిచి చెబుతారు. కాలం కావలసిన ఏర్పాట్లను ఎప్పుడూ చేసి పెడుతుంది. మనం కంగారు పడాల్సిన పనిలేదు. ఇలా శాస్త్రానుసారం ఆర్ష సంస్కృతిని అవలంబిస్తూ ముందుకు సాగుతూ ఉండగా ఏదో ఒక క్షణాన గురుదేవుని దివ్య సాక్షాత్కారం మనకు లభిస్తుంది. భగవానుడు మన కొరకు గురుదేవుడే సాక్షాత్కరిస్తాడు.
మానవ రూపుడే మనతో సహచరిస్తాడు, సందేశమిస్తాడు, సల్లాపమాడతాడు, సరస సరసంగానే మనల్ని సంస్కరించి వేస్తాడు. ఆ సాహచర్యంలో నవరసాలను అనుభవింపజేస్తాడు, నిత్య నూతన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఇక ఆ నూతనత్వం అది శాశ్వతం. జన్మలు గడుస్తున్న ఆ స్పర్శ, ఆ అనుభూతి, ఆ నిత్య నూతనత్వం కొనసాగుతూనే ఉంటాయి. సృష్టికర్త అర్థం అప్పుడు తెలుస్తుంది, పరమార్థం అప్పుడు బోధపడుతుంది, పరమానందం అప్పుడు అనుభవానికి వస్తుంది. ఆ అనుభూతి అది ఆయన విభూతి. క్రమంగా ఆయన అంతటా గోచరించడం మొదలు పెడతాడు. దినచర్యలు అడుగడుగునా గోచరిస్తాడు. క్రమంగా అన్నీ తానుగానే కనపడతాడు. జగత్తంతా తానేనన్న అనుభవం వస్తుంది. గురుదేవుడు జగత్తంతటా గోచరిస్తాడు, జగద్గురువుగా సాక్షాత్కరిస్తాడు. మన శరీరాన్ని రథంగా స్వీకరించి తాను సారథి అయి జీవితాన్ని ఒక ధర్మ లీలా విశేషంగా నడిపిస్తాడు. ఆ సారథ్యం అనుభవైక వేద్యం. ఇక మన జీవితం ఆయనకు నైవేద్యం అంటూ మాస్టర్ గారు ఈ విధంగా ఈ శ్లోకానికి ఇంత చక్కగా అర్థం చెప్తూ ఆ శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుంటూ ఆ గురువు యొక్క బాటలో గనక మనం నడుచుకున్నట్టయితే మన జీవితం ఏ విధంగా సార్థకమవుతుందో, ఏ విధంగా ఆ రకమైన అనుభూతిని మనం పొందుతూ జీవిత పరమార్థాన్ని మనం నెరవేర్చుకుంటామో మాస్టర్ గారు ఈ శ్లోకానికి చక్కగా చెప్పారు నాన్న.
అదేనండి, అదే అవునండి, అవునండి అక్క. శాస్త్రం అనేది మనకు ఎంత అవసరమో, అది ఎంత గొప్పదో, వివరణ, సవరణ, వాక్యము, కల్పన, ఈ విషయాలన్నీ కూడా మనకు ఈ శ్లోకంలో గురువుగారు ఎంతో చక్కగా వివరించి చెప్పారండి అక్క.
మాస్టర్ చెప్పింది మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. మరికొన్ని వీడియోల కోసం మీరు సభ్యత్వాన్ని పొందండి.